Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ రెండో భాగాన్ని వినేద్దాం. మామ్, నువ్వు నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావు. నీకు ఇరవై ఐదు వచ్చిన డే నుంచే బ్రతిమలాడుతూనే ఉన్నాను. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేశాను, నీకేమైనా ప్రాబ్లం ఉందా అని అడిగాను. నో, నాకు మ్యారేజ్ పైన నమ్మకం లేదు అంటావు. అవును మామ్, లేదు. నీ భర్త నిన్ను వదిలేసి ఎక్కడో బ్రతుకుతున్నాడు. కొడుకు నేను ఉన్నానో లేదో తెలీదు. ఇంకేముంది ఈ పెళ్లిలో? You are wrong జై. మా రిలేషన్ చూపించి పెళ్ళి అనేది తప్పు అంటున్నావు, అది తప్పు. నీ లైఫ్ అలా అవ్వదు, నన్ను నమ్ము. ఎందుకు మామ్ నన్ను ఇలా లాక్ చేస్తావు? నువ్వు అడిగితే కాదు అనలేను అనేదే నా వీక్నెస్ అనా? నీ లైఫ్ వైఫ్ అండ్ చిల్డ్రన్తో హ్యాపీగా సాగాలని జై, అది నా సెల్ఫిష్నెస్ అయినా no problem. You should marry someone. అమ్మాయిని నువ్వే సెలెక్ట్ చేసుకో. Then who is this bloody Saru? Jai, ఆడపిల్లల్ని అలా అనుకు, చాలా తప్పు. సరు నా సెలక్షన్. నీకు నచ్చితే పెళ్లి చేసుకో, లేకపోతే రేపే ఇంకొక పది మ్యాచెస్ చూస్తాను. కోపం వచ్చి ఫ్లవర్ వాస్ పగలగొట్టి వెళ్ళిపోతాడు జై. ఈవినింగ్ అయింది. జైతో మాట్లాడడానికి సరు గాయత్రి గారింటికి వస్తూ ఉంటే తోడుగా సాయిని కూడా తీసుకెళ్ళవే అంటుంది మల్లిక. ఆ దరిద్రపుది వస్తే సెట్ అయ్యే సంబంధం బ్రేక్ అవుతుంది మమ్మీ, వద్దు అది నాతో అని సరు గోల చేస్తే, లేదే పెళ్లి కాని అమ్మాయిని ఇలా ఒక్కరిని కాకుండా తోడుగా పంపితేనే మన ఫ్యామిలీ పద్ధతిగా అనిపిస్తుంది. నీకు కాబోయే అత్తగారికైనా సాయిని వద్దని అనేసుకున్నారు కాబట్టి అది వచ్చినా వాళ్ళకి దాని మీద అసహ్యమే కలుగుతుంది తప్ప ఇంకేమీ కాదని అంటుంది మల్లిక. ఇష్టం లేకపోయినా సాయిని తీసుకుని వెళ్తుంది సరు. కానీ దారిలో నోరు మూసుకుని ఉండమని, ఆ ఇంటిని చూసి అత్యాస పడవద్దని తిట్లు తిడుతూ ఆ ఇంటికి తను కాబోయే మహారాణి అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. సాహి అన్నీ మౌనంగా వింటూనే భరిస్తుంది. ఎందుకంటే తనకు అలవాటైపోతుంది వాళ్ళు సూటిపోటి మాటలు భరించడం. గాయత్రి ఇంటికి వస్తారు. సరు ఇంద్రభవనంలా ఉన్న ఇంటిని చూసి కళ్ళు నోరు తెరిచేసుకుని తన అదృష్టానికి పొంగిపోతూ ఆ ఇంట్లోనే తన జీవితం గడిచిపోతున్నట్టు కళ్ళల్లో తేలుతుంది. అమ్మా సరు, వచ్చావారా? అక్కడే ఆగిపోయావేంటి? ఏం లేదా ఆంటీ గారు, లోపలికి రావచ్చునో లేదో అని. అవేం మాటలు సరు, నిక్షేపంగా రావచ్చు, జై నీకోసమే వెయిట్ చేస్తున్నాడు అంటూ సాహిని చూస్తారు గాయత్రి. ఒక్కదానివే రావాలంటే కొంచెం భయం వేసింది ఆంటీ, అందుకే అక్కని తోడుగా రమ్మన్నాను, మీకు ఇబ్బంది లేదు కదా? మాకేమి ఇబ్బంది, రా సాయి అంటారు సాహిని. సాహి సరుతో వెళ్ళి కూర్చుంటుంది. వెండి గ్లాసులో జ్యూస్ తెస్తారు సర్వెంట్స్. సరుకి కళ్ళు తిరిగాయి ఆ గ్లాసుని చూసి. అమ్మో, గ్లాసే వెండితో ఉంటే ఇక నగలు వజ్రాలతో చేస్తారేమో, ఎలా అయినా ఈ ఇంటికి కోడల్ని కావాలి అనుకుంటుంది. సాహి గ్లాసు తీసుకోదు. తీసుకుంటే సరు ఏదో ఒక తప్పు వెతికి ఇంటికి తీసుకెళ్లి కొట్టేస్తుంది అని భయంతో తీసుకోదు.
సాహి, నీకు ఇష్టం లేదంటే నేను ఫోర్స్ చేయను. అన్నీ కుదిరితే సరు ఈ ఇంటికి కోడలు, అప్పుడు మనం చుట్టాలవుతాం కదా, తీసుకో అమ్మా అంటారు గాయత్రి. డౌట్ రాకూడదని సరు కూడా తీసుకో అక్క అంటుంది. కానీ ఆ వెండి గ్లాస్ పట్టుకునే అర్హత కూడా నీకు లేదనేలా కోపంగా చూస్తుంది. సాహి భయపడుతూ తాగుతుంది. జై కిందికి వస్తూ ఉంటాడు. కమ్ జై, సరు వచ్చింది, మీ ఇద్దరు మాట్లాడుకోండి అంటారు గాయత్రి. కానీ జై ఫస్ట్గా సరుని కాకుండా సాహిని చూస్తాడు. జై సీరియస్ ఫేస్కి సాహికి ఏమీ అనకపోయినా బుగ్గలు పట్టుకోవడం గుర్తుకొచ్చి భయం వేస్తుంది. ఆ బుగ్గలు ఇంకా నొప్పి పుడుతూనే ఉంటాయి. అందుకే జైకి తను దూరంగా ఉండాలని అనుకుంటూ ఉంటుంది. అందుకే తలెత్తదు అసలు. జై సాహిని షార్ప్గా చూసి సరుని చూస్తాడు. సరు కళ్ళు మెరిసిపోతూ ఉంటాయి జై అందానికి. చాలా హ్యాండ్సమ్గా కోట్ల ఆస్తికి వారసుడుగా కనిపిస్తుంటే వదలడానికి సరుకి పిచ్చి లేదుగా, గుడ్లప్పగించి చూస్తూ ఉంటుంది. సరు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి ఓవర్ ఎగ్జైట్మెంట్ జైకి నచ్చవు, చిరాగ్గా చూస్తాడు. కానీ గాయత్రి గారు చెప్పడంతో స్టడీ రూమ్లోకి తీసుకెళ్తాడు. సరు వినయం వలకబోస్తూ నెమ్మదైన పిల్లలా వెళ్తుంది. కానీ జై తన ఆలోచనలు పసిగట్టేశాడని అనుకోదు. సాహి ఒక్కటే బెదురుగా కూర్చుని ఉంటుంది హాల్లో. గాయత్రి గారు ఫోన్ వస్తే వెళ్ళిపోతారు మాట్లాడడానికి. స్టడీ రూమ్ కూడా చాలా రిచ్గా ఉంటుంది. సో సరు ఆనందానికి హద్దుండదు. ఆ రిచ్నెస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. సరుని స్టడీ చేసిన జై ఒక డెసిషన్ తీసుకుంటాడు. అదేంటంటే సరుకి డబ్బు పిచ్చుందని జైకి అర్థమైపోతుంది. సరుని పెళ్లి చేసుకుని తర్వాత కావాల్సినంత డబ్బిచ్చి సరుని వదిలించుకోవడం ఈజీ అనుకుంటాడు. అప్పుడు గాయత్రి గారి పెళ్లి టార్చర్ కూడా తప్పుతుంది అనుకుంటాడు. హాయ్ సరు అని నవ్వుతూ పలకరిస్తాడు. దానితో సరుకి రెక్కలొచ్చేస్తాయి. హాయ్ జై అంటుంది పల్లికిరిస్తూ. నేను నీకు నేను నచ్చానా అంటాడు డైరెక్ట్గా. నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఎవరికైనా నచ్చకుండా ఉంటావా? మీ అక్కకి నచ్చలేదుగా. నేను నచ్చలేదని నన్ను పెళ్లి చేసుకోనని చెప్పిందిగా అంటాడు. కానీ ఎందుకు సాహిని తీసుకొచ్చాడో తెలీదు. సరు ఏమో సాహి రిజెక్ట్ చేయడం తప్పు అనుకుంటున్నాడు కాబట్టి జైకి ఫేవర్గా మాట్లాడాలనుకుని, మా అక్కకి టేస్ట్ అస్సలు లేదు జై, లేకపోతే నీలాంటి హ్యాండ్సమ్ నచ్చని అమ్మాయి అమ్మాయే కాదు, నువ్వు ఫీల్ అవ్వకు, మా అక్కకి అస్సలు బుర్రలేదు, అందుకే అలా అంటుంది. సాహిని తిడుతుంటే జైకి కోపం వస్తుంది. కానీ నాకెందుకని ఏమీ అనడు. అయితే నాతో పెళ్ళి నీకు ఇష్టమే కదా అంటాడు. చాలా ఇష్టం జై, నువ్వు నాకు చూడగానే నచ్చేసావు, నా సోల్మేట్ నువ్వే అనిపించింది అంటుంది రూమ్లోని రిచ్ వస్తువుల్ని ఆశగా చూస్తూ. సో can I అని అడుగుతూ సరు ఫేస్ హ్యాండ్సమ్ హ్యాండ్స్లోకి తీసుకుని లిప్స్ దగ్గరకు వస్తాడు. సరు నో చెప్పదు, నవ్వుతూ యాక్సెప్ట్ చేస్తుంది. కళ్ళు మూసుకుంటుంది కూడా. సరు వీక్ మైండెడ్ అని అర్థమైపోయింది జైకి. తని ఒప్పించడం చాలా ఈజీ అనుకుంటాడు. అప్పుడే డోర్ దగ్గర సౌండ్ అవుతుంది. సాహి బెరుగ్గా చూస్తూ ఉంటుంది చాలా దగ్గరగా ఉన్న ఇద్దరిని. సరుకి చాలా కోపం వచ్చేస్తుంది. కానీ జై ఉన్నాడని కంట్రోల్ చేసుకుని, ఏంటక్క డోర్ కొట్టకుండా వచ్చేసావు అంటుంది.
డోర్ తీసే ఉంది సరు, అది పిన్ని ఫోన్ చేసింది, నీకు ఇవ్వమని అంటే ఇవ్వడానికి వచ్చాను అని చిన్నగా చెప్తుంది సాహి. ఈ మమ్మీ ఒకటి టైంకి చేసింది అని తిట్టుకుని వన్ మినిట్ జై ఇప్పుడే వస్తాను అని ఫోన్తో బయటికి వెళ్తుంది సరు. సాహి వెళ్ళిపోబోతుంటే ఏయ్ ఆగు అని హార్డ్గా వినిపిస్తుంది జై వాయిస్. సాహి ఆగిపోతుంది భయంతో. ఎందుకొచ్చావు ఈ గదికి, మేమిద్దరం ఏం చేస్తున్నామో చూడ్డానికా అని అడుగుతాడు సాహిని గోడకి లాక్ చేసి. లేదండి మా పిన్ని ఫోన్ చేసింది అంటుంది సాహి కళ్ళు అరుపుతూ. ఇన్నోసెంట్ ఐస్ జైకి చాలా నచ్చుతాయి. I like your eyes అని ఐస్ కిస్ చేస్తాడు. సాహి షాక్ అయి కళ్ళని పెద్దగా చేసి చూస్తే, ఛీ ఏం చేశాను నేను ఇప్పుడు అని స్లోలోకి వస్తాడు జై. తను చేసిన పని కవర్ చేసుకోవడానికి నేను నీకు నచ్చలేదా అని అడుగుతాడు షార్ప్గా చూస్తూ. సాహి మాట్లాడదు. స్పీక్ అవుట్ అని బుగ్గలు అదుముతాడు. లేదు లేదు అంటుంది. లేదా ఇంత అందంగా ఉంటాను, మీ చెల్లి నన్ను చూసి సొల్లు కారుస్తుంది, చూసిన సెకండే పడిపోయింది, మరి నీకెందుకు నచ్చలేదు అని అరుస్తాడు. సాహి పిచ్చిదానిలా చూస్తుంది. చెప్పు ఎందుకు నచ్చలేదు, ఇంకెవడైనా నచ్చాడా అని అడుగుతాడు జై. చిచి లేదండి. మరి ఎందుకు నచ్చలేదే? మీరే కదండి నచ్చలేదని చెప్పమన్నారు. నిజంగా నేను చెప్పమన్నాననే చెప్పావా? అవునండి. అయితే నేను నీకు నచ్చానా? సాహి మళ్ళీ పిచ్చి చూపులు చూస్తుంటే, చెప్పు నచ్చాను కదా, నేను వద్దు అంటేనే నచ్చలేదని చెప్పావు అంతేగా అంటాడు. అవును అంతే అంటుంది సాహి. అప్పుడు జై ఈగో సాటిస్ఫై అవుతుంది. Good, but I pity you. నీకు నచ్చినవాడు నీ చెల్లికి భర్త అవుతున్నాడు. అయితే ఈ సంబంధం చెల్లికి కుదిరినట్టేనా అని సంతోషంగా అంది. ఆ సంతోషం జైకి నచ్చలేదు. మళ్ళీ బుగ్గలు పట్టుకుని, నీకు హ్యాపీగా ఎందుకుందే, నీకు నచ్చినవాడు నీ చెల్లిని పెళ్లి చేసుకుంటుంటే బాధగా బాధగా కదా ఉండాలి అన్నాడు. అతను ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అని సాహికి కన్ఫ్యూజన్ వచ్చేసింది. మరి రాదా, నచ్చలేదని చెప్పమన్నాడు, మళ్ళీ నచ్చలేదా అని కోపంగా అడిగాడు. ఇప్పుడు జాలి పడుతున్నాడు. ఏం మహానుభావుడు అనుకుంటుంది. ఏయ్ నిన్నే మాట్లాడు, నా దగ్గర సైలెంట్గా ఉంటే నాకు చిరాకు, మాట్లాడు అని అరిచాడు బుగ్గలు ఒత్తుతూ. అది కాదండి, మీరు నచ్చకపోవడమే కదా మీకు కావాలి, అలాగే మీది మంచి సంబంధం అని మా చెల్లికి పెళ్లి చేయాలనుకుంటున్నారు మా పిన్ని బాబాయ్, మరి నాకు సంతోషమేగా ఉంటుంది అంది అమాయకంగా. కళ్ళు అమాయకంగా పెట్టి చిన్న పెదాలతో ముద్దుగా మాట్లాడుతున్న సాయి తెలియకుండానే జైకి నచ్చేస్తుంది. మొదటిసారి చూసినప్పుడే కళ్ళు ఆమెకి అప్పగించేశాడు. కానీ తనకి ఈ పెళ్ళిళ్ళు ఇష్టం లేదు కదా, అందుకే ఇగ్నోర్ చేశాడు. అండ్ పెళ్ళే వద్దు అనుకుని సాహిని బెదిరించాడు. బట్ సరు బిహేవియర్ చూశాక పెళ్లి చేసుకుని ఆమెకి కావాల్సినవి ఇచ్చేస్తే మళ్ళీ లైఫ్లో పెళ్ళి ఉండదని ప్లాన్ డిసైడ్ అయిపోయాక సాహి నచ్చుతుందని అనిపిస్తుంది. సాహి బుగ్గలు వదిలేసి ఏంటి ఇలా అనిపిస్తుంది అని ఫోర్ హెడ్ రబ్ చేసుకుంటున్నాడు. సరు కాల్ మాట్లాడొచ్చి వాళ్ళని డౌట్గా చూస్తుంది. హాయ్ జై, సారీ మమ్మీ తొందరగా రమ్మని కాల్ చేసింది, అందుకే పక్కకి వెళ్ళాను, సారీ అంది. It's okay, but నీతో మాట్లాడాల్సింది ఇంకా ఉంది అన్నాడు. చెప్పు జై అని. అక్క కాసేపు బయటుండు, ఆయన నాతో పర్సనల్గా మాట్లాడాలంట అని నెమ్మదిగా చెప్తూనే సాహిని బయటికి పొమ్మన్నట్టు కోపంగా చూస్తుంది. సాహి సరే అని వెళ్తుంటే, వెయిట్, నువ్వు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, ఇదేమీ పర్సనల్ కాదు, ఆగు అని స్టాప్ చేసేశాడు జై. సరు నో అనలేదు జై మాటకి వంత పాడాలని, సో సాహి వెళ్ళలేదు. సరు నీకు నాతో పాటు నా ఆస్తి కూడా నచ్చిందని అర్థమైంది, don't lie. And నాకు పెళ్లి మీద నమ్మకం లేదు, మా మమ్మీకి చెప్పినా వినిపించుకోవట్లేదు, సాహి కూడా నేను వద్దని చెప్పమన్నాను, అందుకని నేను నచ్చలేదని చెప్పింది, అందుకే తప్ప నిజంగా నచ్చక కాదు. See she likes me right Sahi అన్నాడు. సరు సాహిని కొట్టేలా చూసింది. ఆ చూపుకి భయపడుతూ జై లుక్స్ని వణికిపోతూ ఏం చెప్పాలో అని భయపడుతున్న సాహిని చెప్పు అని అరిచాడు జై. అవును అంది. ఆ మాటకి సరు సాహి మీద ఇంట్లో ఎన్ని అబద్ధాలు చెప్పాలో ప్లాన్ చేసుకుంటుంది. మీ అక్కలాగానే నువ్వు కూడా నన్ను ఇష్టపడ్డావు, కానీ నీకు ఆస్తి కూడా ఇష్టం కాబట్టి నేను నిన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు జై. సరు ఫేస్ క్యాండిల్లా బ్రైట్ అయింది. బట్ మన మ్యారేజ్ ఎక్కువ రోజులు ఉండదు, ఆఫ్టర్ మ్యారేజ్ నేను నీకు డివోర్స్ ఇచ్చేస్తాను అండ్ నీకు ఎంత మనీ నీడ్ ఉంటే అంత మనీ అడుగు ఇచ్చేస్తాను. కాంట్రాక్ట్ మ్యారేజ్ గురించి అంటున్నావా జై? అవును, నీకు ఇష్టమైతేనే, లేదంటే నువ్వు కూడా నేను నచ్చలేదని ఈ పెళ్లి జరగదు అని చెప్పాలి. సరు బాగా ఆలోచించి ఒకసారి పెళ్ళైతే జైని తన బుట్టలో వేసుకుని విడాకుల మాట ఎత్తకుండా చేయొచ్చని అనుకుంటూ నాకిష్టమే జై అంటుంది. సాహి షాక్ అవుతుంది. సరు ఆయన విడాకులు ఇచ్చేస్తానంటున్నారు, మరోసారి ఆలోచించు అంటే ఇది నా లైఫ్ నా ఇష్టం అక్క, అమ్మ నాన్నలకి తొందరగా నా పెళ్లి చేసి బాధ్యత దించుకోవాలనుకుంటున్నారు, నేను వాళ్ళకి భారం కాను, జైని పెళ్లి చేసుకుని విడాకులు అయ్యేలోపు మంచి జాబ్ ఏదైనా చూసుకుంటాను అని అబద్ధం ఆడుతుంది. అయితే మన పెళ్లికి ముహూర్తం పెట్టమని మామ్తో చెప్తాను, సరు నువ్వు వెళ్ళిక అంటాడు జై. ఓకే జై బాయ్ అని సాహిని తీసుకుని బయటికి వెళ్తుంది. గాయత్రి గారు హాల్లో ఉండి ఏమంది అని ఈగర్గా అడుగుతూ ఉంటే జై గారికి నేను చాలా నచ్చానంటీ, జై కూడా నాకు చాలా బాగా నచ్చారు, మాకిష్టమే అని సిగ్గుపడుతుంది సరు. గాయత్రి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నిజమేనా అని జైని చూస్తారు. ఎస్ మామ్, సరుని పెళ్లి చేసుకుంటాను నువ్వు కోరుకున్నట్టే అని సైడ్ స్మైల్ ఇస్తాడు. నా బంగారమే, ఎంత సంతోష వార్త చెప్పావురా అంటూ ఇద్దరికీ స్వీట్ తినిపించి దిష్టి కూడా తీస్తారు గాయత్రి. సాహి ఇదంతా చూస్తూ దూరంగా నిలబడుతుంది. జై సాహిని చూసి నువ్వైతే ఈ కండిషన్కి ఒప్పుకునేదానివి కాదని కళ్ళు తిప్పేస్తాడు.
కన్నా ఆ అమ్మాయిని ఇంటి దగ్గర దింపేసిరారా అని గాయత్రి అంటే, mom I have some other work, need to go అన్నాడు జై. ఆడపిల్లల్ని ఒక్కలాగా ఎలా పంపిస్తాం, పైగా నీకు కాబోయే భార్యని వదిలేస్తావా అంటుంటే, mom mom stop your lecturer, వాళ్ళని డ్రాప్ చేయాలి అంతేగా, చేస్తాను, కమ్ గర్ల్స్ అంటాడు. సరుని హగ్ చేసుకుని తొందరగా వచ్చే ఇంటికి అని ఫోర్ హెడ్ మీద కిస్ చేసి సాహికి స్మైల్ ఇచ్చారు గాయత్రి. సరు ఫ్రంట్ సీట్లో ఎక్కుతుంది. సాహికి కార్ డోర్ తీయడం రాక ట్రై చేస్తుంటే జై విసుగ్గా వెనక్కెళ్ళి డోర్ తీసి లోపలికి పడేసినట్టే తోస్తాడు. తర్వాత కారు మూవ్ అవుతుంది. సరు నాన్ స్టాప్గా వాగుతుంటే వాగుతూనే ఉంటుంది జైని ఇంప్రెస్ చేయాలని. కానీ సాయి మొదటిసారి కారు ఎక్కడంతో దిక్కులు చూస్తూ దుపట్టా వేలికి చూ చుడుతూ బయటికి చూస్తూ ఇన్నోసెంట్ లుక్స్తో జైని అట్రాక్ట్ చేస్తుంటే జై మిర్రర్ నుంచి సాయినే చూస్తూ ఉంటాడు. సరు ఇల్లు వచ్చాక డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు జై. సరు ఏమైందే, అబ్బాయి ఒప్పుకున్నాడా అని మల్లిక ఆత్రంగా అడిగితే, నేను చెప్పానుగా మమ్మీ ఒప్పించేస్తానని వెంటనే అనేశాడు తెలుసా, నీతో పెళ్ళి నాకు ఇష్టమే అని గర్వంగా చెప్తుంది. నాకు తెలిసే నీ అందానికి అదృష్టానికి ఎవరైనా దాసోహం కావాల్సిందే అని పొంగిపోతుంది మల్లిక. కానీ మమ్మీ ఈ దరిద్రపుది జై వద్దు అంటేనే నచ్చలేదని చెప్పిందట. జైకి పెళ్ళి ఇష్టం లేక, కానీ నన్ను చూసి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. ఆ మొహాన్ని చూస్తే ఎవరికి పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, దేనికైనా రాసిపెట్టి ఉండాలని నిష్ఠూరంగా అంటూ ఆడింది. సాహి తలదించుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది పని చేసుకోవడానికే. వెనకే సరు కూడా వచ్చి జై పెట్టిన కండిషన్ గురించి ఇంట్లో చెప్తే నీ మీద ఉన్నవి లేనివి చెప్పి ఇంట్లో నుంచి గెంటించేస్తా అని వార్నింగ్ ఇచ్చింది. గాయత్రి గారు ఫోన్ చేస్తే పెళ్లి ఎంగేజ్మెంట్ గురించి మాటలు నడుస్తూ ఉండగా, చిన్నమ్మాయి సరుకి పెళ్లి చేసేస్తున్నారు, మరి సాహి పెళ్లి ఎప్పుడు వదిన గారు అని అడిగారు. సాహికి పెళ్లి అనగానే మల్లిక మొహం మాడిపోయి, దానికి మీలాంటి పెద్ద సంబంధమే నచ్చలేదు, ఏం చేయాలో తెలియడం లేదండి అంది. పెద్ద చిన్న అని ఏముంది, ఎవరినైనా ప్రేమించిందేమో కనుక్కొని వాళ్ళతో మాట్లాడండి, లేదు అంటే ఆమెకి నచ్చిన సంబంధమే చూడండి. ఇంట్లో పెద్ద పిల్లని పెట్టుకుని చిన్నపిల్లకి పెళ్లి చేయడం పద్ధతి కాదు, బంధువులు కూడా నానా మాటలు అంటారని సలహా ఇచ్చారు గాయత్రి. మీరు చెప్పాలా వదిన గారు, నేను ఆయన నేను ఆయన అదే పని మీద ఉన్నాం, కుదిరితే మీకు చెప్తాం అని ఫోన్ పెట్టేసి సీను దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది. నిజమేనే, చుట్టాలు కూడా మన మీదే దుమ్మెత్తిపోస్తారు ముందు సరువుకి చేస్తే. అంటే దానికోసం నా కూతురు కోసం వచ్చిన సంబంధం వదులుకోవాలా? అస్సలు కుదరదు. కావాలంటే మనమే ఎవరికో ఒకడికిచ్చి కట్టబెట్టేద్దాం. ఎవరో ఎందుకు, నా తమ్ముడు గిరి ఉన్నాడుగా అంది మల్లిక. గిరీక వాడికి నలభై పైనే కదే వయసు, పైగా రెండో పెళ్ళి. అయితే ఏంటి, దీని ముఖానికి లక్షలు లక్షలు కట్నాలు ఇచ్చి పెళ్లి చేస్తావా నువ్వు అని అరిచింది. లేదులే, మన దగ్గర డబ్బు ఎక్కడికి, పిలువు నీ తమ్ముణ్ణి, చేసుకుంటాడేమో అన్నాడు శ్రీను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.